కాదు, పూలు
హెడ్ కట్ కావాలి.
ఎందుకంటే అవుట్.
అట్ట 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 నువ్వు చెప్పాక వాళ్ళే వచ్చేస్తారు.
సూపర్ స్టార్ కృష్ణ గారు జోహార్.
జోహార్.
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 సూపర్ స్టార్ కృష్ణ గారు.
జోహార్.
Very good.
గారి 86వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సివి ఆర్టిస్టు సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు కృష్ణ గారి జీవిత చరిత్రను తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
కట్ చేయి, కట్ చేయి.
శుభాభివందనం. సూపర్ స్టార్ కృష్ణ గారు 81వ జయంతి ఈరోజు మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి కళాకారులందరికీ వందనం, శుభాభివందనం తెలియజేస్తున్నాను. కేతాకుల మోహన్ సాధనలో జరిగే ఈ కార్యక్రమానికి మా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మురళీమోహన్ రావు గారు, టీవీ ఆర్టిస్ట్ మరియు సినీ ఆర్టిస్ట్ అయినటువంటి మురళీమోహన్ రావు గారు సూపర్ స్టార్ కృష్ణ గారి యొక్క జీవిత చరిత్రను అందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఓకేనా సార్? చెక్ చేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు అంటే మే 31వ తేదీ సూపర్ స్టార్ కృష్ణ గారి 81వ జయంతి కార్యక్రమాన్ని కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కేతా సుబ్బారావు నిర్వహణలో ఈరోజు కృష్ణ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి సూపర్ స్టార్ కృష్ణ గారికి ఈరోజు పూలమాల వేసి మా మిత్రులందరూ కలిసి నివాళులర్పించడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, సూపర్ స్టార్ కృష్ణ గారు మంచితనానికి మారుపేరు, సాహసమే ఊపిరిగా బతికిన వ్యక్తి, ధైర్యమే తన ఇంటి పేరుగా మార్చుకున్న సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి మనందరం తెలుసుకుని ఉన్నాం. ఆయన 1943 మే 31వ తేదీన తెనాలి మండలమైన బుర్రిపాలెంలో ఆయన జన్మించడం జరిగింది. మరి ఆయన చిన్నప్పటి నుంచి కాస్త సినిమా మీద అభిప్రాయం, అంటే మంచి సినిమా ఆర్టిస్ట్ కావాలన్న ఒక ఆలోచన ఉండేది. దానికి స్ఫూర్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. ఒకరోజు ఆ తెనాలిలో అక్కినేని నాగేశ్వరరావు గారు వస్తుంటే జనాలందరూ ఆయన కారు వెంబడి పరిగెత్తుతూ ఉంటే చూసి సినిమా ఆర్టిస్ట్ అంటే ఇంత క్రేజ్ ఉంటుందా అన్న ఒక మంచి ఆలోచన చేసి అప్పటి నుంచి సినిమాలో నేను కూడా నటించాలన్న ఒక ఆలోచనతో ఆయన ఆ ఒక ప్రేమను పెంచుకున్నాడు సినిమా మీద. ముఖ్యంగా ఆయన ఎన్టీఆర్కి వీరాభిమాని. దానికి ఉదాహరణ ఆయనే చెప్పాడు ఒకసారి, పాతాళ భైరవి సినిమాని 14 సార్లు చూసి ఆయన ఎంతో ఆనందించేవాడట. ఆ విధంగా ఆయన సినిమాలో ప్రయత్నం చేస్తున్నప్పుడు ఫస్ట్ కులగోత్రాలు అనే సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారితో చిన్న క్యారెక్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత పదండి ముందుకు, జగ్గయ్య నిమించే పదండి ముందుకు, ఇలాంటి కొన్ని చిన్న చిన్న పాత్రలు చేసిన తర్వాత 1964లో ఆదుర్తి సుబ్బారావు గారు అంతకుముందు మూగ మనసు సినిమా హిట్ సినిమా తీస్తున్నారు. ఆ తర్వాత తేనె మనసులు అనే సినిమా తీయాలనే ఉద్దేశంతో ఆయన పేపర్లో ప్రకటించారు, కొత్త నటీనటులు కావాలని. దానికి కృష్ణ గారు అప్లై చేయడం, ఫోటోలు పంపించడం జరిగింది. మరి కృష్ణతో పాటు అప్పట్లో చంద్రమోహన్, కృష్ణరాజు, ముఖ్యంగా చిరంజీవి గారి తండ్రి గారైన కె వెంకట్రావు గారు, వారు కూడా ఫోటోలు పంపించడం జరిగింది. ఈ విధంగా అన్నిట్లో స్క్రూటినీ అయిన తర్వాత కృష్ణ గారు ఇద్దరు హీరోలు ఒక హీరోగా ఆయన సెలెక్ట్ కావడం, రెండో హీరోగా రామ్మోహన్ సెలెక్ట్ కావడం, ఒక ఇద్దరు హీరోయిన్లు సుకన్య మరి ఇంకొక హీరోయిన్ ఇద్దరు కలిసి మొత్తం నలుగురు జంటని వాళ్ళు సెలెక్ట్ చేయడం ఆదుర్తి సుబ్బారావు గారు చేసి మరి ఆయన్ని హీరోగా పరిచయం చేయడం అనేది మొదటి తెలుగులో రంగుల చిత్రంగా కృష్ణ గారి సినిమా సోషల్ కావడం అనేది ముఖ్యమైన విషయం. మరి ఈ విధంగా ఆయన 2-3 సినిమాలకే, రెండో సినిమా కన్నె మనసులు, ఆ తర్వాత గూఢచారి 116 ఒక జేమ్స్ బాండ్ చిత్రాన్ని ఆయన నటించడం అదొక రికార్డుగా చెప్పచ్చు. అప్పటి వరకు జేమ్స్ బాండ్ చిత్రాలు ఏ హీరో కూడా యాక్ట్ చేయలేదు, కృష్ణ గారే ఆ సినిమాలకి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత కౌబాయ్ పిక్చర్ మోసగాళ్ళు మోసగాడు తన సొంత బ్యానర్ మీద నిర్మించడం జరిగింది. ఈ విధంగా కొన్ని సినిమాలు యాక్ట్ చేసిన తర్వాత సొంత బ్యానర్ పద్మాలయ సంస్థని దాంట్లో నిర్మించడం, అందులో ఫస్ట్ సినిమా అగ్ని పరీక్షని సినిమా చేశారు, అది ఫెయిల్యూర్ అయింది. ఆ తర్వాత చాలా సినిమాలు చేశారు. దాని మీద మోసగాళ్ళు మోసగాడు కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, అదేవిధంగా పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, ఇలా దాదాపు ఒక 56 సినిమాలు చేశారు. అదే బ్యానర్ పైన హిందీలో కూడా ఆయన చాలా సినిమాలు చేశారు. జితేంద్రతో ఎక్కువ సినిమాలు చేయడం, అక్కడ చాలా హిట్ కొట్టడం, భారతదేశ వ్యాప్తంగా పద్మాలయ సంస్థకి మంచి గుర్తింపు వచ్చింది. ఈ విధంగా ఆయన కేవలం ఒక నటుడే కాదు, ఒక హీరోనే కాదు, ఆయన ఒక దర్శకుడు, ఒక నిర్మాత, ఒక ఎడిటరు, ఒక స్టూడియో అధినేత. మరి ఇన్ని పాత్రలు ఆయన పోషించి మరి సినిమా పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న కృష్ణ గారు విజయనిర్మలతో కలిసి 48 సినిమాలు, హీరోయిన్గా, ఆమె హీరోగా అయిన జయప్రద 47 సినిమాలు, మరి ఇక శ్రీదేవి దాదాపు 40 సినిమాలు. ఈ విధంగా ఈ ముగ్గురు హీరోయిన్లతో కృష్ణ గారు ఇన్ని సినిమాలు యాక్ట్ చేయడం అనేది అది కూడా ఒక రికార్డుగా చెప్పవచ్చు. అంతేకాదు, ఆయన సినిమాలో ఒక టెక్నికల్ వాల్యూస్ తీసుకొచ్చాడు. మొదటి స్కోపు అల్లూరి సీతారామరాజు, మొదటి 70 mm సింహాసనం, ఈ విధంగా ఆయన ఎన్నో సినిమాలు టెక్నికల్గా కూడా ముందుకు తీసుకొచ్చాడు. మొదటి డైరెక్షన్ చేసిన సినిమా సింహాసనం 70 mm. ఆ సినిమాను కూడా సూపర్ హిట్ చేశాడు. రెండు పాత్రలు పోషించడం. ఆ విధంగా 16 సినిమాలకి ఆయన డైరెక్టర్గా ఒక పదుల సంఖ్యలో సినిమాలు ప్రొడ్యూస్ చేయడం, ఈ విధంగా చేస్తూ మరి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఒక సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఆ నిర్మాతకి మళ్ళీ తిరిగి డబ్బులు ఇవ్వడము, లేకపోతే ఇంకో సినిమాకి అవకాశం ఇవ్వడము, ఈ విధంగా నిర్మాతల మనిషి అనిపించుకున్నాడు మన సూపర్ స్టార్ కృష్ణ గారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన వారసుడు మహేష్ బాబుని, రమేష్ బాబుని తెరకు పరిచయం చేయడం జరిగింది. అందులో మహేష్ బాబు సూపర్ స్టార్గా వెలుగొందుతున్నాడు. ముఖ్యంగా ఎన్టీఆర్.